ప్రకాష్ రాజ్ ఏం మాట్లాడినా, ఏ అంశంపై ట్వీట్ చేసినా ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా పవన్ కల్యాణ్‌ని టార్గెట్ చేయక మానరు. పదే పదే ఈ విషయాన్ని ఆయన రుజువు చేశారు, చేస్తూనే ఉన్నారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక బిల్లు విషయంలో కూడా ఆయన పవన్ కళ్యాణ్ని ఇరికించేలా ట్వీట్ చేశారు. ఒక చిలిపి సందేశం అంటూ ప్రకాష్ రాజ్ చేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మహాప్రభు, తమరు కొత్తగా ప్రవేశపెడుతున్న బిల్లు వెనుక మాజీ ముఖ్యమంత్రి గాని ప్రస్తుత ముఖ్యమంత్రి గాని తమ మాట వినకపోతే అరెస్ట్ చేసి మీ మాట వినే ఉప ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి చేసే కుట్ర ఏమైనా ఉందా అంటూ ట్విట్టర్ ద్వారా ప్రధాని నరేంద్ర మోదీని ప్రశ్నించారు ప్రకాష్ రాజ్. ఇక్కడ ఉప ముఖ్యమంత్రి అంటే తెలుగు రాష్ట్రాల ప్రజలకు వెంటనే గుర్తొచ్చే పేరు పవన్ కళ్యాణ్. ప్రకాష్ రాజ్ కూడా క్లియర్గా తెలుగులోనే ట్విట్టర్ పెట్టారు కాబట్టి ఆయన ఉద్దేశంలో ఉప ముఖ్యమంత్రి అంటే పవన్ కళ్యాణే కావచ్చు. పైగా పవన్ మోదీ మధ్య, జనసేన బీజేపీ మధ్య సంబంధాలున్నాయనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ దశలో చంద్రబాబుని దించేసి పవన్ని సీఎం పీఠంపై కూర్చోబెట్టే కుట్ర బీజేపీ చేస్తుందా? ఆ బిల్లు అంతరార్థం అదేనా అంటూ ప్రకాష్ రాజ్ ట్వీట్ వేయడం విశేషం. క్రిమినల్ కేసులో అరెస్ట్ అయ్యి 30 రోజుల పాటు జైలు శిక్ష అనుభవిస్తే ప్రధాని, ముఖ్యమంత్రులు, మంత్రులు వారి పదవుల నుంచి ఆటోమేటిక్గా తొలగించబడతారనే బిల్లుని కేంద్రం తాజా లోక్సభలో ప్రవేశపెట్టింది. దీంతో ప్రతిపక్షాలు రచ్చరచ్చ చేశాయి. ప్రత్యర్థులను రాజకీయంగా దెబ్బతీసేందుకే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈ బిల్లు తెరపైకి తెచ్చిందని ప్రతిపక్ష నేతలు ఆరోపించారు. ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వాములుగా ఉన్న చంద్రబాబు, నితీష్ కుమార్ను టార్గెట్ చేసేందుకే కేంద్రం ఈ బిల్లు తెచ్చిందని కాంగ్రెస్ ఆరోపించడం సంచలనంగా మారింది. కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ ఆరోపణల్ని బీజేపీ నేతలు తిప్పికొట్టినా సగటు ప్రజల్లో కొత్త అనుమానాలు మొదలైనట్టే అర్థం చేసుకోవాలి. రాష్ట్రంలో బలంగా ఉన్న ప్రత్యర్థి పార్టీలను దెబ్బకొట్టడానికే బీజేపీ ఈ ఎత్తుగడ వేసిందనే ప్రచారం జరుగుతోంది. దీన్ని ఎలా తిప్పికొట్టాలో కమలనాథులకు అర్థం కావడం లేదు. కాంగ్రెస్ ఆరోపణల్లో చంద్రబాబు పేరు వినిపించింది. ఒకవేళ బీజేపీ టార్గెట్ చంద్రబాబే అయితే దాని ద్వారా లాభపడేది పవన్ కళ్యాణే అని ప్రకాష్ రాజ్ పరోక్షంగా ట్వీట్ ద్వారా ప్రస్తావించారు. అందుకే ఆయన డిప్యూటీ సీఎం అనే పోస్ట్ని నొక్కి చెప్పారు. ఇక రాజకీయంగా పవన్ కళ్యాణ్ని ప్రకాష్ రాజ్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్న సంగతి తెలిసిందే. మిగతా నాయకులపై పెద్దగా విమర్శలు చేయని ప్రకాష్ రాజ్ పవన్ పేరెత్తితే మాత్రం విమర్శలతో విరుచుకుపడతారు. కేవలం పవన్ ని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో పవర్ స్టార్ అభిమానులకు టార్గెట్ అవుతున్నారు ప్రకాష్ రాజ్. తాజాగా మరో ట్వీట్ చేసి హాట్ డిస్కషన్ కి తెరతీశారు. మొన్నటి ఎన్నికల్లో ఏపీలో 3 పార్టీల కూటమి అధికారంలోకి వచ్చింది. తొలుత బీజేపీతో జనసేన జతకట్టింది. ఆ రెండు పార్టీలు పోటీ చేస్తే ఫలితం ఉండదని భావించింది. క్షేత్రస్థాయిలో బలమున్న తెలుగుదేశం పార్టీని కలుపుకొని వెళితేనే అధికారం ఖాయమన్న నిర్ణయానికి వచ్చింది. అందుకే 3 పార్టీలు కలిసి పోటీ చేశాయి. అద్భుత విజయాన్ని సొంతం చేసుకున్నాయి. సీఎంగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టారు. బీజేపీ సైతం అధికారాన్ని పాలు పంచుకుంటోంది. అయితే ఎప్పటికైనా జనసేనతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని బీజేపీ ప్రయత్నిస్తుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దానిని ఉటంకిస్తూ ప్రకాష్ రాజ్ ట్వీట్ చేశారు. ఒక చిలిపి సందేశం అంటూ ప్రకాష్ రాజ్ ట్వీట్ ప్రారంభించారు. మహాప్రభో, తమరు కొత్తగా ప్రవేశపెడుతున్న ఈ బిల్లు వెనుక మాజీ ముఖ్యమంత్రి కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి గాని తమ మాట వినకపోతే అరెస్ట్ చేసి నీ మాట వినే ఉప ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి చేసే కుట్ర ఏమైనా ఉందా అని ప్రశ్నించారు. ఇదే ఇప్పుడు వైరల్గా మారింది.